భాష చెప్పాలంటే పిచ్చోళ్ళలాగా చేస్తున్నాడు ఆయన.
ఆయన అడ్జస్ట్ అయిపోయాడు. అదే. అదే. హ్మ్.
ఎందుకంటే నువ్వు షణ్ముఖ వ్యూహం, అసలు ఆ వ్యూహం ఏమన్నా అర్థం ఉంది ఎవరికన్నా?
అదే కదా! హ్మ్.
ఆ 10 లక్షల రూపాయలదే పెన్షన్ దాంట్లో కన్నాక షణ్ముఖ వ్యూహం అంటే ఒకప్పుడు ఏంది, గ్యాస్ సిలిండర్లు అన్నారు, అయ్యయ్యో చెప్పారు, అవన్నీ పోయాయి.
హ్మ్. హ్మ్. పోయినాయి.
చివరికి రొటీన్గా మనం ఉపన్యాసాలు ఇచ్చేదాన్ని హామీ కింద రాశారు.
హ్మ్.
షణ్ముఖ వ్యూహం అంటే జనసేన చెప్పినటువంటి ఆ పథకాలు చూస్తే ఎవడన్నా అది పథకం అంటాడా?
అదే కదా! హ్మ్.
జాతిని ఉద్దేశించి ప్రసంగం తప్పించి వీళ్ళ చాలా క్లియర్గా ఉన్నాయి తెలుగుదేశం కదా.
హ్మ్. హ్మ్. అవును. వీళ్ళు సూపర్ 6 వరకు క్లియర్. హ్మ్.
ఆ వాళ్ళది క్లియర్గా ఉంటే వీళ్ళదేమో అట్లాగే ఎట్లా పెడతాడు అసలు, ఆయన ఎట్లా ఒప్పుకున్నాడు?
హ్మ్.
ఏంటంటే ఆయన ఏంతో అంత అసలు చంద్రబాబు దేవుడు రోజు ఆయన ఉపన్యాసం కానీ, చంద్రబాబు దేవుడు అయినప్పుడు ఈయన ఎందుకు బయటికి పోయాడు ఇప్పుడు?
హ్మ్. ఎవ్రీథింగ్ సాక్రిఫైస్ అని. హ్మ్.
ఇప్పుడు అంత సాక్రిఫైస్ కాదు, పాడు కాదు, ఆయనకి ఆయన ఒక విచిత్ర లోకంలో వ్యవహరిస్తున్నాడు, అదే ప్రపంచానికి నమ్మిస్తున్నాడు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఆయన ఒప్పుకున్నాడంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. అదేలే.
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూర్చోబెట్టుకున్నారు, వాళ్ళది ఎప్పుడు తీసుకున్నారు మేనిఫెస్టో?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వీళ్ళందరికంటే ముందే సూపర్ సిక్స్ వాళ్ళు అనౌన్స్ చేసేసుకున్నాక ఇంకేంది అసలు?
అలా అంటే హ్మ్. అవును. అంటే చూడలేదంటారా? బీజేపీ వాళ్ళకి మేనిఫెస్టో వీళ్ళు పంపలేదంటారా? లేదా చూసిన తర్వాత రిజెక్ట్ చేసారా?
నువ్వు సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాక ఇంక నన్ను అడిగేది ఏంది?
హుహు. హ్మ్.
వాళ్ళ లెక్కది.
హ్మ్.
సూపర్ సిక్స్ నీది, ఆయన షణ్ముఖ వ్యూహం ఆయనది, మధ్యలో నాది కూడా తీసుకొచ్చి నువ్వేం కడతావు ఇప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అసలు వాళ్ళు ఏం పెట్టలే. ఇంకోటి ఏంటంటే నీ దానికి నేను భరోసా కాదు, నా దానికి నిన్ను భరోసా అడగట్లేదని చెప్తున్నా
హ్మ్. బీజేపీ అయితే చాలా క్లియర్‌గా ఉంది.
క్లియర్గా.
ఇందులో బీజేపీ హ్యాండ్.